హాయ్ అండి, బాగున్నారు కదా? నేను ఈరోజు ఒక ఒక ఫైవ్ స్టార్ ట్రిప్లో ఉన్నానండి. ట్రిప్ ఏదైతే ఉందో నాకు ఒక ప్యాలెస్, ఒక పెద్ద ప్యాలెస్ వచ్చిందనమాట. ప్యాలెస్ కూడా ఎంత పెద్దగా ఉంటుండే అసలు. ఇప్పుడు మనము రాజులు పెద్ద పెద్ద ప్యాలెస్లో ఉండేవాళ్ళు కదా ఇంతకుముందు, అలాంటి ప్యాలెస్లో ఫైవ్ స్టార్ ప్రాపర్టీ అనమాట. ఈ పార్టీ ఈ ప్రాపర్టీలో నేను గత త్రీ ఫోర్ డేస్ నుంచి ఉంటున్నాను. చాలా అద్భుతమైన ట్రిప్ అనమాట. ఇలాంటి ట్రిప్ ఫ్రీ ట్రిప్ అనమాట. అకామిడేషను, ఫుడ్, తర్వాత ఏదైతే ఫ్లైట్ జర్నీస్ మొత్తం కూడా కంపెనీ ఫ్రీగా ఇస్తా ఉంది. ఇలాంటి ట్రిప్స్ మీకు కూడా కావాలనుకుంటే నా స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదా, ఈ నెంబర్కి మీరు హాయ్ అని వాట్సాప్ చేయండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. చూడండి, ఇక్కడ మీరు లోపల చూసినట్టయితే ఎంత అద్భుతంగా ఉందో. ఇదే అండి, ఆల్ the best అండి.